హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చేపల పులుసు ఎలా చేయాలో చెప్పేస్తా, చూసేయండి. ఫస్ట్ చేపలు క్లీన్గా కడిగేసి వాటిని కడిగిన తర్వాత వాటిలో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వేసి బాగా ముక్కకి పట్టించాలి. ఇలా ముక్కకు పట్టించిన తర్వాత కళాయి పొయ్యి మీద పెట్టి కొంచెం నూనె పోసి నూనె పోసి నూనె వేడెక్కిన తర్వాత కొంచెం మెంతిపిండి వేయండి. మెంతిపిండి వేసుకోవడం వల్ల చేపల కూర స్మెల్ సూపర్ ఉంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్ట్తో వస్తుంది చేపల కూర మాత్రం. నూనెలో మెంతిపిండి వేసి తర్వాత నూనెలో ముక్కలు వేసి ఒక ఐదు నిమిషాలు వేయించండి. వేయించిన తర్వాత కొంచెం చింతపులుసు పోయండి, సూపర్గా ఉంటుంది. చింతపులుసు పోసి కొంచెం సేపు ఉడకనివ్వండి. వంట రాని వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి, వచ్చేస్తుంది. సింపుల్ ట్రిక్తో చెప్పేస్తా, చూసేయండి. బ్యా బ్యాచిలర్స్ కూడా ట్రై చేయొచ్చు, చిన్న పిల్లలతో సహా ట్రై చేస్తారు. నేను చెప్పే చేపల పులుసు ఇలా ట్రై చేయండి, సూపర్గా వస్తుంది, సూపర్ టేస్ట్ కూడా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ట్రై చేసేయండి. లాస్ట్లో కొంచెం పై మసాలా వేసి తరువాత కొంచెం పుదీనా కొత్తిమీర వేసి ఇలా బాగా ఉడకనివ్వాల. ఉడకనిచ్చిన తర్వాత కొంచెం పులుసు చిక్కబడుతుంది. చిక్కబడిన తర్వాత వేసుకొని తింటుంటే ముక్కకి పుల్ల పుల్లంగా, కారం కారంగా, ఉప్పు ఉప్పుగా సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి, సూపర్ చేపల పులుసు. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, మీరు కామెంట్ చేయటం వల్ల, లైక్ కొట్టడం వల్ల వేరే వాళ్ళకి వెళ్తుంది.